Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను మంచి ఇంట్రెస్టింగ్ కాయిన్ గురించి చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఈ కాయిన్ని గమనించండి. నాకు తెలిసి ఈ కాయిన్ చాలా మంది దగ్గర ఉండదు, ఎందుకంటే ఇది చాలా రేర్ కాయిన్ అండి. ఇది టూ థౌజండ్ టూలో తయారైంది. ఈ కాయిన్ నేమ్ వచ్చేసి సంత్ తుకారాం కాయిన్ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. సంత్ తుకారాం అని ప్రింట్ అయి ఉంది బ్యాక్ సైడ్లో. అది కూడా టూ థౌజండ్ టూలో తయారైంది. ఒక వ్యక్తి గిటార్ ప్లే చేస్తున్నట్టు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, సంత్ తుకారాం కాయిన్ ఈ విధంగా ఉంటుంది. ఇది టూ రూపీస్లో మనకి అందుబాటులో ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, దో రూపాయ అని హిందీలో, ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, సేమ్ ఎగ్జాక్ట్లీ ఇలాంటి కాయిన్ మనకి కావాలి. ఇలాంటి కాయిన్ కనుక మనకి అందుబాటులో ఉంటే మాత్రం బయర్స్ కొనడానికి దీన్ని ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలాంటి కాయిన్ను ఎగ్జాక్ట్లీ ప్రింటింగ్ ఇలాగే ఉండాలి. మీ దగ్గర ఉంటే తప్పకుండా మాకు మెసేజ్ చేయండి, లేదా ఆన్లైన్ వెబ్సైట్లోనైనా సేల్ చేయడానికి ప్రయత్నించండి. మొన్ననే బయర్స్ అయితే ఈ కాయిన్ని మాకు చెప్పారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాంటి కాయిన్ కావాలి ఎగ్జాక్ట్లీ. అలాగే మీ దగ్గర ఇలాంటి కాయిన్ కానీ ఇంకెలాంటి కాయిన్స్ ఉంటే మాకు తప్పకుండా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ కాయిన్కి మనకి వచ్చే రేటు బట్టి ఈ కాయిన్ ఈ కాయిన్ వాల్యూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కాయిన్ మాత్రం ఎక్కడా చెడిపోకుండా ప్రింటింగ్ చాలా బాగుండాలి. అలాంటప్పుడే మనకి ఈ కాయిన్కి దాదాపు సెవెంటీ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు అయితే మనీ రావచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ టూ థౌజండ్ టూ, అలాగే సంత్ తుకారాం కాయిన్ అని ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే తప్పకుండా మాకు మెసేజ్ చేయండి, లేదా ఆన్లైన్ వెబ్సైట్లో అమ్మడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదే కాకుండా మేము ఇంకా చాలా చాలా మంచి ఇంట్రెస్టింగ్ సేల్ చేయబోయే కాయిన్స్ గురించి మేము చెప్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.